క్రీస్తునందు ప్రియ క్రైస్తవ సోదరి సోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా వందనాలండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్లో వస్తున్న ప్రతి వీడియో మీరు ఎంతో చక్కగా ఆదరిస్తున్నారు, చూస్తూ దీవెనలు పొందుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వీడియోలో అబ్రహాం గురించి మనం నేర్చుకోబోతున్నామండి. అబ్రహాము చరిత్ర ఏమిటిది, అసలు అతను దేవుని ఎలా కనుగొన్నాడు, అతను ఏ ఖండానికి చెందినవాడు, అతని దేవుడు ఎందుకని ఎన్నుకున్నాడు అనే విషయాలు ఈ వీడియోలో మీకు అందరికీ చక్కగా వివరించబోతున్నాను. దయచేసి చివరి వరకు చూడండి. ఎన్నో చక్కటి ఆత్మీయమైన మేలు విషయాలు, ఎన్నో చక్కటి ఆత్మీయమైన విషయాలు మీరు కనుగొనగలుగుతారు. అసలు అబ్రహాం ఎవరు, అబ్రహాంను దేవుడు ఎందుకని ఎన్నుకున్నాడు, ఆయన ఎన్నుకొనుటకు గల ముఖ్య కారణం ఏమిటి, అసలు మనం ఎందుకు తెలుసుకోవాలి ఈ విషయం అనేది మీరు చివరి వరకు వింటే తెలుస్తుందండి. ప్రియ సోదరి సోదరుడా, ముందు మనం అబ్రహాం చరిత్ర తెలుసుకుందాం. బైబిల్లో ఇతని గురించి ఉంటుందన్నమాట. బైబిల్ చదివిన వారికి తెలుసు, ఆల్రెడీ చాలామందికి తెలుసు మీలో. కానీ మరి ఒకసారి ధ్యానం చేయడానికి ఈ చరిత్ర ఎన్నుకోవడం జరిగింది. ఇంకా తెలుసుకునే వాళ్ళు ఉంటే అబ్రహాం గురించి ఆది కాండంలో, అబ్రహాం గురించి ఆది కాండం 11వ అధ్యాయంలో ప్రారంభమై 25వ అధ్యాయం వరకు ఉంటుందన్నమాట. అబ్రహాం చరిత్ర అంతా ఆది కాండం 11వ అధ్యాయం చివరి వచనంలో స్టార్ట్ అయ్యి ఆది కాండం 25వ అధ్యాయం వరకు ఆయన గురించి ఉంటుంది. ఇంకా చదవని వారు ఉంటే చదవండి. సరే, ఈ దినం అబ్రహాం చరిత్ర ఏమిటిది అనేది మనం తెలుసుకునబోతున్నాం. అబ్రహాం నేటికి అంటే ఈరోజు అంటే 2025 సంవత్సరం నుంచి ఇప్పటికి అబ్రహాము 4280 సంవత్సరాల క్రితం ఉండేవాడు అనమాట. నేటికి అంటే 2025 నాటికి 4220 సంవత్సరాల క్రితం అబ్రహాం ఉండేవాడు. అబ్రహాము ఎవరి సంతానం? అబ్రహాం అంటే ఎవరి సంతానం? అబ్రహాము నేటికి 4225 సంవత్సరాల క్రితం వాడు. ఇతడు ఆదామవ్వల సంతానమే. అయితే జలప్రలయం వచ్చిన తర్వాత నోవాహు యొక్క భార్య, అతని ముగ్గురు సంతానం, వారి భార్యలు, వారికి సంతానం కలిగిందన్నమాట. జలప్రలయంలో అందరూ చనిపోయారు, 8 మంది మిగిలిపోయారు. అంటే ఆదాము అవ్వల సంతానమే, మనం కూడా ఆదాము అవ్వల సంతానమే. కానీ మనం ఈ ప్రస్తుతం చెప్పుకుంటున్నాము. అయితే జలప్రలయం మునుపు అందరూ చనిపోయారు. జలప్రలయం మునుపు అందరు చనిపోయారు, 8 మంది మిగిలిపోయారు. ఆ 8 మందిలో ఈ అబ్రహాం అంటే ఆయన షేము సంతానం అన్నమాట. ఇతను షేము సంతానానికి చెందినవాడు అబ్రహాం. అయితే ముగ్గురు ఉండేవారు, హాము, షేము, యాపెతు. అందులో నోవహు సంతానములో ఈ షేము యొక్క సంతానమే ఈ అబ్రాహాం. అయితే ఈ అబ్రాహాం ఏ ఖండంలో ఉండేవాడు అంటే మన ఆసియా ఖండంలో ఉండేవాడు అనమాట. అబ్రాహాము మన ఆసియా ఖండంలోనే ఉండేవాడు. ఆసియా ఖండంలోనే అబ్రాహాం ఉండేవాడు. అంటే మనం ఉంటున్న ఖండంలోనే అబ్రాహాం కూడా ఉండేవాడు. ఈ అబ్రాహాం ఎవరు, తన చరిత్ర ఏంటిదంటే, నోవాహు చనిపోయిన కొన్నాళ్ళకు, నోవాహు సంతానం అంటే ఈ షేము ఉండేవాడు. ఈ షేము సంతానమే అబ్రాహాం. అంటే ఈ అబ్రహాంకు తాత అవుతాడనమాట. దాదాపు ఇతను షేము చాలా సంవత్సరాలు బతికాడు. ఇతని కాలంలోనే అబ్రహాం కూడా ఉండేవాడు. అంటే ఈ షేము ఎవరు? ఒక్క దేవుని మొక్కువాడు. నోవాహు ఒక దేవుని మొక్కువాడు. ఎందుకంటే అప్పుడు జలప్రలయం అయిపోయింది, దేవుడే వాళ్ళని కాపాడాడు అని అందరికీ తెలుసు. ఈ షేము అంటే ఆయన కూడా ఈ నోవాహు సంతానమైన ఈ షేము కూడా ఒక్క దేవుని మొక్కువాడు. కానీ లోకం పెరగడం మొదలైంది. నోవాహు షేము ఒక్కటే కాదు, షేముతో పాటు హాము సంతానము, యాపేతు సంతానం కూడా, హాము షేము యాపేతు సంతానం కూడా భూమి మీద విస్తరిస్తూ ఉందన్నమాట. భూమి మీద విస్తరిస్తుంది. అటువంటి సమయంలో అందరూ మళ్ళీ తోవ తప్పిపోయారు. తోవ తప్పి మళ్ళీ ఏమో ఎవరి మార్గం వాడు ఎంచుకున్నాడు. అంటే అప్పుడు మళ్ళీ లోకం ఏమైపోయింది, కలుషితం అయిపోయి అందరూ దేవుళ్ళే, ఎవరినైనా మొక్కవచ్చు అనే స్థితికి దిగజారిపోయింది అన్నమాట. అందరూ దేవుళ్ళే, ఎవరైనా సరే దేవుడే, ఎవరినైనా మొక్కవచ్చు అనే స్థితిలో దిగజారిపోయిన స్థితి అన్నమాట. అబ్రాహాము చరిత్ర ఏంటంటే, ప్రస్తుతం షేము సంతానం అతను మన ఆసియా ఖండానికి చెందినవాడు. నేటికి 4220 సంవత్సరాల క్రితం ఉండేవాడు. అబ్రహాము దాదాపు అప్పుడు మన ప్రాంతంలో ఒక కథ అయితే అబ్రహాం గురించి ఉండింది. అబ్రహాం విగ్రహాలు అమ్ముకునేవాడని, ఒక దినం విగ్రహాలు అమ్ముతూ ఉండగా విగ్రహం ఇరిగి, అంటే కింద పడిపోయి ఇరిగిపోయిందని, ఓ దేవుడైతే ఇరగకూడదు, అంటే ఈయన దేవుడు కాదు అనుకొని అతను దేవుని వెతికాడని, దేవుని వెతికినప్పుడు దేవుడు ఆయనకు కనబరుచుకున్నాడని అలా చరిత్ర చెప్తూ ఉంటారు. అది ఒకటైతే, ఇంకొకటి ఏంటంటే జలప్రలయం కొన్ని రోజుల తర్వాతనే అబ్రహాం పుట్టాడు. దాదాపు 1000 సంవత్సరాల లోపటే అబ్రహాము నోవహు జలప్రలయం తర్వాత దాదాపు 1000 సంవత్సరాల లోపటే ఆయన జన్మించడం జరిగింది. అంటే అప్పటికి ఆ చరిత్ర అంతా ఆయనకు తెలుసు అనమాట. ఏది? జలప్రలయం వచ్చిందని, మనుషులను దేవుడు చంపేశాడని, జలప్రలయం తర్వాత ఉన్న వాళ్ళు ప్రస్తుతం ఉన్న లోకమని అన్నీ తెలుసు. దేవుడు ఎవరు కూడా అబ్రహాముకు తెలుసు. ఇది చరిత్ర అన్నమాట. ఇది చరిత్ర అంటే దేవుడు ఎవరు అబ్రహాంకు తెలుసు. అంటే రెండు రకాల విభిన్న కథనాలు ఉన్నాయి. ఒకటేమో వాళ్ళ కుటుంబం అంతా విగ్రహ కుటుంబమే. ఎవరిది? అబ్రహాం వాళ్ళ సంతానం విగ్రహారాధకులుగా మారిపోయారు అప్పటికి. అయితే విగ్రహాలు అమ్ముతూ ఉండేవాడని అబ్రహాము ఒక దినం తన చేతిలో నుండి జారిపడి విగ్రహం ఇరిగిపోగా అప్పుడు దేవుడి గురించి ఆలోచించాడని చెప్తారు. రెండు విభిన్న కథలు ఉన్నాయి. అంటే ఆ కాలానికి ఈ షేము లేకుంటే ఈ జలప్రలయంలో నుండి బయటపడి ఆ చరిత్ర తెలిసిన వాళ్ళు బ్రతికి ఉన్నారు. అంటే దేవుడు ఒక్కనే మొక్కేవాళ్ళు. కానీ తర్వాత ఈ లోకం చెడిపై అందరు దేవుళ్ళను ఎన్నుకున్నారు. అయితే అటువంటి స్థితిలో అబ్రహామును దేవుడు పిలిచాడనమాట. నేను ఒక దేశాన్ని నీకు చూపిస్తా, ఆ దేశానికి నువ్వు వెళ్ళాలి అన్నాడు. అసలు దేవుడు అబ్రహాం ఎందుకు ఎన్నుకున్నాడు ఈ అబ్రహామును? అయితే అప్పటికే లోకం చెడిపోయి ఉంది. అంటే లేకుంటే ఏమంటారంటే విభిన్నమైన మతాలను స్థాపించుకున్నారు అనుకోవాలి. లేకుంటే అప్పటికి ఈ సమయంలో అబ్రహాం సమయంలో విభిన్నమైన మతాలు ఏర్పడ్డాయని కూడా అనుకోవచ్చు అన్నమాట. ఎవరి అభిప్రాయం వాడికి ఉంది, ఎవరి పద్ధతిలో వాడికి దేవుడు ఉన్నాడు. అయితే ఈ అబ్రహాంకు దేవుడు పిలిచాడని బైబిల్ చెప్తుంది. బైబిల్ దేవుడు పిలిచాడు. పిలిచి నేను ఒక దేశాన్ని నీకు చూపిస్తాను, అక్కడికి వెళ్ళిపో అంటే ఆయన వెళ్ళిపోయాడు. ఈ అబ్రహాంను ఎందుకు ఎన్నుకున్నాడు దేవుడు అనేది అసలైన అంశం అనమాట. అసలు అబ్రహాం ఎందుకు ఎన్నుకోవాలి దేవుడు? అయితే ఒక ఇల్లు అంటే ఇప్పుడు కాదు కానీ ఒకప్పుడు పాతకాలంలో ఇంటిలో దీపం ఉండేదన్నమాట. చీకటి పడగానే దీపం వెలిగించేవారు. పగటి పూటనేమో అంత చక్కగా వెలుతురు ఉండేది, సాయంత్రం అవుతే దీపం వెలిగించేవారు. ఆ దీపం వెలుగులో ఆ ఇల్లు మొత్తం చక్కగా కనబడేది. ఆ ఇల్లు పెద్దది, దీపం ఒకటి చిన్నది. ఆ చిన్న ఒక దీపంలోనే మొత్తం ఆ ఇల్లంతా ఏమంటారు చక్కగా కనబడేది, అన్ని పనులు చేసుకునేవారు. అట్లనే లోకమంతా దేవుడు కాదు, ఎవడైనా సరే దేవుడు మొక్కచ్చు అనే స్థితిలో లోకమంతా తప్పిపోయినా అబ్రహాం అంటే ఆయన ఒక్కరిని ఎన్నుకొని ఆయన దీపంలాగా ప్రపంచానికి ఉంచడానికే దేవుడు ఆయనను ఎన్నుకున్నాడు. అంటే ఏం చెప్తున్నానంటే లోకమంతా దేవుడు కాదు, అందరూ కాదు, అందరూ దేవుళ్ళే, ఎవరైనా సరే దేవుడే, ఎవరైనా మొక్కొచ్చు అంటే ఆ లోకం చీకట్లోకి వెళ్ళిపోయింది అన్నమాట. అర్థం ఏంటంటే చీకట్లోకి వెళ్ళిపోయింది ఆ లోకం. కానీ ఈ అబ్రహాము సంతానమైన ప్రస్తుతం ఇజ్రాయెల్ దేశం లోకానికి ఒక వెలుగుగా ఉందన్నమాట. లోకమంతటికి ఒక వెలుగు, ఒక దీపం లాగా అనమాట. చీకటి పడ్డప్పుడు ఆ ఇంటికి ఎట్లా దీపం వెలుతురు ఉండి ఆ వెలుతురులో అన్ని పనులు చక్క పెట్టుకునే వాళ్ళు, అట్లనే ఇజ్రాయెల్ దేశం అబ్రహాం కూడా ఉన్నాడు. అంటే ఎందుకు? దేవుడు అనేవాడు ఉన్నాడు. ఎవరున్నారు? దేవుడు అనేవాడు ఒక్కడు ఉన్నాడు, అందరు కాదు అని చెప్పడానికే అబ్రహాం దేవుడు ఎందుకు? అయితే అబ్రహాం దేవుడు అందుకున్న కాదు, దేవుడు లేడు, లేకుంటే దేవుడు అందరూ ఒకటే అన్నప్పుడు ఈ లోకం అంతా ఏమైపోయిందంటే దేవుని సన్నిధిలో చావడానికి అర్హత తెచ్చుకున్నాను అనమాట. నేను స్పష్టంగా ఒకటి చెప్పాలనుకుంటే దేవుడు ఒక్కడు, ఒక్క దేవుడు ఏం లేనప్పుడు ఉన్నవాడు. ఆ ఏమి లేనప్పుడు ఉన్న దేవుడు భూమిని సృష్టించాడు, ఆకాశం సృష్టించాడు, ఈ పరలోకం కూడా ఆయన సృష్టించాడు. భూమి మీద నరులను చేసి ఆ నరులు మీరు చనిపోతారు, చనిపోయిన తర్వాత ఈ పరలోకం కోసం ఎదురు చూడాలి అని చెప్పాడు. అయితే దేవుడు ఒక్కడు ఎలా అవుతాడు అంటే ఏమి లేనప్పుడు ఆయన ఉన్నాడు. అది ఏమి లేనప్పుడు ఉన్నాడు ఆయన. ఆయననే భూమిని చేశాడు, ఆయన ఆకాశం చేశాడు, సూర్యచంద్ర నక్షత్రాలను చేశాడు, మనిషిని కూడా ఆయననే పుట్టించాడు. బైబిల్ చెప్తుంది, ఆది కాండంలో ఉంటది, నేల మంటితో మనిషిని చేశాడు దేవుడు. వాని నాసిక రంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయను. అంటే మట్టితో బొమ్మను చేసి, ప్రస్తుతం నేనున్నాను అనుకోండి, నాలాంటి ఒక బొమ్మను చేశాడు దేవుడు మట్టితోటి చేసి, ఇక్కడ ముక్కులో ఆయన జీవవాయువును ఊదగా మనిషి జీవాత్మ అయ్యాడు అనమాట. అంటే జీవించాడు, లేచి కూర్చున్నాడు, అన్ని పనులు చేసుకుంటున్నాడు. ఆ విధంగా మనిషి పుట్టాడు. అది ఒరిజినల్, దీన్ని మించింది ఇంకేమీ లేదు. ఈ విధంగా మనిషిని పుట్టించాడు. కనుక భూమికి ఆయన దేవుడు, ఆకాశంకి ఆయన దేవుడు, ఈ పరలోకానికి కూడా ఆయన దేవుడు, మనిషికి కూడా ఆయన దేవుడు. ఆ మనిషికి కొన్నాళ్లకు ఆయన ఎముకలో ఒక ఎముక తీసుకొని ఆ చోటును మాంసంతో పూడ్చివేసి మరలా ఒక స్త్రీని చేసి వారిద్దరికి పెళ్లి చేశాడు. వారిద్దరికి పెళ్లి చేయగా సంతానం కలిగింది. ఆ సంతానమే ప్రస్తుతం మనం. అయితే ఆ సంతానం కొన్నాళ్లకు త్రోవ తప్పిపోయి దేవునికి లోబడక పోగా దేవుని కోపం వారికి రాగా అందరిని దేవుడు జలప్రలయంలో ముంచేశాడనమాట. అంటే వాళ్ళందరూ తప్పు చేశారు, వాళ్ళందరినీ చంపేశాడు. అయితే అప్పుడు నీతిమంతులు ఉన్న కొందరైన 8 మందిని దేవుడు జలప్రలయం ద్వారా పడవలో ఓడలో వారిని కాపాడాడు. అట్లనే మళ్ళా తర్వాత కూడా సంతానం త్రోవ తప్పిపోతే మళ్ళీ వాళ్ళు కూడా చావాల్సి వస్తుంది అన్నమాట.
తప్పదు, ఇక పద్ధతి లేదు. వాళ్ళు కూడా అందరూ చెడిపోతే వాళ్ళు కూడా చావాల్సిందే. కనుక వారందరూ చావకూడదంటే ఎవడో ఒక నీతిమంతుడు ఉండాలి. నీతిమంతుడు ఉండాలి కనుక వాళ్ళ ద్వారా లోకం కాపాడాలి కనుక అందువల్ల అబ్రహామును దేవుడు ఎన్నుకున్నాడు అనమాట. ఎందుకంటే ఈ లోకమంతా బ్రతకాలి అంటే, ఎక్కువ రోజులు బ్రతకాలి అంటే, ఆయన ప్రణాళిక నెరవేర బ్రతకాలంటే ఆయన మొక్కే భక్తులు, ఆయన పిల్లలు భూమి మీద ఉండాలి ఖచ్చితంగా. అందుకని దేవుడు అబ్రహామును ఎన్నుకున్నాడు. అబ్రహాముకు సంతానం ఇచ్చి ప్రస్తుతం ఇజ్రాయెల్ దేశం అనే ఒక దేశం అబ్రహాం సంతానంకు చెందిన దేశం అన్నమాట. మనం కామా అంటే ప్రస్తుతం యేసు ప్రభు నమ్ముకుంటే అబ్రహాం సంతానం కిందికి వస్తాం, మనం కూడా అబ్రహాం సంతానం కిందికి వస్తాం. కానీ నేను చెప్తున్న అంశం ఏంటంటే, అబ్రహాం దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అంటే దేవుడు అనేవాడు ఉన్నాడు. ప్రస్తుతం అందరూ దేవుళ్ళు అని అంటున్న ఈ సమయంలో అందరూ దేవుళ్ళు కాదు, దేవుడు ఒక్కడే, ఆ ఒక్క దేవుణ్ణి మొక్కాలి మనుషులు అని తెలుసుకోవడానికి అబ్రహాం ఎన్నుకున్నాడు. అబ్రహాంకు సంతానం ఇచ్చాడు. ఆ సంతానమే ప్రస్తుతం ఇజ్రాయెల్ దేశం అని పిలువబడతా ఉంది. అయితే అబ్రహాం ఎందుకు ఎన్నుకున్నాడంటే ఈ లోకమంతటిని జీవంతో కాపాడడానికి. మరలా రాబో దినాల్లో దేవుని కుమారుడు జన్మించాల్సింది భూమి మీద. అంటే యేసుక్రీస్తు భూమి మీద జన్మించాల్సి ఉంది. యేసుక్రీస్తు భూమి మీద జన్మించి మానవుల పాపాలకు పరిహారం చేయాల్సి ఉంది. చేయాలంటే అప్పుడు ఏం కావాలి? ఆయనకంటే ఒక జనాంగం ఉండాలి. యేసుక్రీస్తు భూమి మీద జన్మించి మానవుల పాపాలకు పరిహారం చేయాల్సి ఉంది. అంటే ఆయన జన్మించాలంటే కూడా ఆయన కోసం ఆ దేవుని మొక్క జనం కావాలన్నమాట. ఆ దేవుని మొక్క జనంలోనే ఆయన పుట్టాలి. పుట్టాలంటే సాతాను అనేవాడు ఏం చేశాడంటే, అంటే మానవుల పగవాడు, మనుషులకు చాలా మంది తెలియదు, మనకంటూ ఒక పగవాడు ఉన్నాడు. ఆ పగవాడు మనల్ని ఈ పరలోక రాజ్యంకి వెళ్లకుండా మనను గందరగోళంలో ముంచి, అబద్ధాలతో ముంచి ఈ రాజ్యం వెళ్లకుండా ఆపాలని చూస్తున్నాడు. ఈ రాజ్యం చాలా చక్కటి రాజ్యం. ఈ రాజ్యానికి ఎప్పుడు అంతం లేదు, ఎప్పుడు కూడా అంతం లేదు. మనం నివసిస్తున్న ఈ భూమి, మనం చూస్తున్న సూర్యుడు, చంద్రుడు, ఆకాశం ఒకరోజు ఉండవు. కానీ ఈ రాజ్యం ఎప్పుడూ ఉంటుంది. ఈ రాజ్యంలో ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, ఎటువంటి రోగాలు ఉండవు, ఏ విధమైన బాధలు ఉండవు. మంచి రాజ్యం అది. బంగారు వజ్రాలు ముత్యాల మేడలు ఉంటాయి అన్నమాట. అక్కడ బంగారు వీధులు ఉంటాయి, వజ్రాల ముత్యాల మేడలు ఉంటాయి. అంత మంచి రాజ్యం. అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, ఎంతో చక్కటి రాజ్యం. ఈ రాజ్యానికి మనుషులు కావాల్సి ఉండే. అయితే డైరెక్ట్ ఈ రాజ్యంలో పుట్టిస్తే వాళ్ళు ఎప్పటివల్లనే అనగా ప్రస్తుతం ఎలాగైతే జరుగుతుందో డైరెక్ట్ ఇక్కడ పుట్టిస్తే వాళ్ళు అలాగే చేస్తారు. అంటే ప్రస్తుతం ఇక్కడ ఎలా జరుగుతుంది, ఎవరినైనా సరే దేవుడు అంటే చాలు మొక్కుతారన్నమాట. ఎవరైనా దేవుడు మన గుడి కడతాం రండి అంటే ఎవరికైనా సరే అతను గుడి కడతారు మనుషులు. అందరూ సమాజం అంతా ఒకటే అనమాట, ఒక్క మాట మీద ఉంటారన్నమాట. మనం అందరం ఒకరినొకరు కలుపుకొని పోదాం, నా మాట నువ్వు, నీ మాట నేను మీరకూడదు అన్నట్టు అంతే. ఆ విధంగా ఒక్క మాట మీద ఉండి ఎవరినైనా సరే దేవుని చేస్తారు. కానీ అది తప్పు, అది పాపం.
భూమిని చేసిన వాడు దేవుడు, ఆకాశం చేసిన వాడు దేవుడు, మనిషిని పుట్టిన వాడు దేవుడు. అయితే ఈ మనిషిని సాతాను అనేవాడు తోవ తప్పించాడు. ఎప్పుడు? ఆదాం అవ్వాలని ఇద్దరు ఉన్నప్పుడే వారిని తోవ తప్పించాడు అన్నమాట. వాళ్ళు తోవ తప్పిపోగా అప్పుడే ఒక మాట ఇవ్వబడ్డది, నేను భూమి మీద జన్మిస్తాను, జన్మించి మీ పాపాలకు పరిహారం చేస్తానని అప్పుడే చెప్పబడ్డది. ఇప్పుడు ఆదాం అవ్వలున్న కాలంలో ఆ మాట విన్న సాతాను ఈ లోకంలో చాలా మంది దేవుళ్ళు అనబడే వారిని పుట్టించాడు. దేవుళ్ళు అనబడే వారిని పుట్టించి అసలు దేవుని కనుగొనకుండా చేశాడు అన్నమాట. వాడు అసలు దేవుని కనుగొనకుండా చేసి లోకమంతా చెడిపోయేలా చేశాడు. అందరూ దేవుళ్ళు, ఎవరైనా సరే మొక్కచ్చు అనే పాపం తీసుకొచ్చాడు. అందువలన ఈ మానవులందరికీ ఏమైనా దేవుని దృష్టిలో చావు నిర్ణయించబడ్డది. కానీ ఈ మనుషులు బ్రతకాలి అంటే దీపం లాంటి ఒకరు ఉండాలన్నమాట. దీపం లాంటి వారిని నీతిమంతులు అంటమాట, వారిని నీతిమంతులు అంటున్నమాట. అయితే అబ్రహాం కాలంలో ఒక సమస్య వచ్చింది. లోతు అనే అంటే అబ్రహాం తమ్ముని కొడుకు లోతు అంటే ఆయన ఈయనతో కలిసి ఉండేవాడు. అయితే ఆ లోతు అంటే ఆయన సొదొమ గొమొర్రా అనే ప్రాంతంలో నివసిస్తూ ఉండేవాడు అన్నమాట. సొదొమ గొమొర్రా ప్రజలు పాపం చేశారంట. వాళ్ళు చెప్పలేనంత ఘోరమైన పాపం చేయగా వారి మీదకి దేవుని ఉగ్రత వచ్చింది. ఆ పట్టణాలను కాల్చేయాలనుకున్నాడు దేవుడు. ఆ పట్టణాలను కాల్చేయాలనుకున్నాడు. ఆ ప్రాంతంలో ఇతను తమ్ముని కొడుకైన లోతు ఉండేవాడు. మరి అతను కూడా కాలిపోతాడు ఆ పట్టణంలో. కాలిపోకుండా ఉండాలంటే మరి ఏం చేయాలనుకుని దేవుడిని ఒక మాట అడిగినాడు. అయ్యా, ఆ పట్టణంలో ఒక 50 మంది మంచోళ్ళు ఉంటే ఆ పట్టణాన్ని నువ్వు కాపాడతావా అన్నాడు అనమాట. అంటే మంచోళ్ళ మూలంగా ఆ పట్టణం కాపాడబడుతుంది అన్నమాట. ఒక 50 మంది అంటే దాదాపు ఒక 50,000 మంది ఉండొచ్చు. కానీ 50 మంది ఉన్నా నేను కాపాడుతాను అన్నాడు దేవుడు. అంటే నీతి మంతులు మంచి వాళ్ళు ఉంటే ఈ లోకం ఎంత తప్పులు చేసినా క్షమించబడుతుంటే కాపాడబడుతూ ఉంటుంది. అట్లనే అబ్రహాం కాలంలో లోతు ఉన్న ప్రాంతమైన సొదొమ గొమొర్రా అని ఆ ప్రాంతంలో పాపం పెరిగిపోయి దేవుడే వారిని దిగి వచ్చి కాల్చేసేటంత పాపం చేశాడు వారు. అటువంటి సమయంలో అబ్రహాం అన్నాడు, 50 మంది ఉన్నారంటే లేడు అన్నాడు దేవుడు. తర్వాత 40 మంది ఉంటేనే కాపాడతావా అంటే కాపాడుతా అన్నాడు, కానీ 40 మంది కూడా లేరు అని చెప్పాడు దేవుడు. తర్వాత మా 30 మంది ఉన్నా కాపాడయ్యా అని అన్నాడు అనమాట. 30 మంది కూడా లేరు మంచివాళ్ళు కాపాడదాం అనుకుంటే. ఆఖరికి అబ్రహాం అన్నాడు, ఆఖరి ఒక మాట అడుగుతాను దేవుడా, 10 మంది అన్న ఉంటే కాపాడతావా అన్నాడు అనమాట. సరే 10 మంది ఉన్న మంచి వాళ్ళు ఉంటే కూడా ఆ పట్టణాలను కాపాడుతాను, కానీ 10 మంది కూడా లేరు. అక్కడ ఉన్నది ఎంతమంది అంటే లోతు, లోతు భార్య, లోతు యొక్క ఇద్దరు బిడ్డలు, నలుగురు మాత్రమే మంచి వాళ్ళు ఉన్నారు. ఆ నలుగురు నేను బయటకు తీసుకొస్తా అని చెప్పింది దేవుడు అనమాట. అంటే ఈ అబ్రహాం ఎందుకు ఎన్నుకున్నాడు దేవుడు అంటే, ఈ లోకమంతా చెడిపోయి పాడైపోయి నరకానికి వెళ్లకుండా ఉండడానికి, లేకుంటే చనిపోకుండా ఈ భూమి మొత్తం మానవులు అందరు అంటే నోవహు కాలంలో ఎట్లయితే జలప్రలయం వచ్చి అందరు చచ్చిపోయారో అట్లా చనిపోకుండా ఉండడానికి దీపంలాగా ఉండాలి అనుకుని దేవుడు అబ్రహాం ఎన్నుకున్నాడు. అబ్రహాం సంతానం ఇప్పుడు ప్రస్తుతం ఇజ్రాయెల్ దేశంలో ఉందన్నమాట. వాళ్ళు దీపం లాంటి వాళ్ళ ప్రపంచానికి. వాళ్ళు ఉంటేనే ఈ భూమి మీద దేశాలను ఉంటాయి, వాళ్ళు కానీ లేకపోతే ఎవరు కూడా ఉండరు అన్నమాట.
కానీ ఇప్పుడు అది కాదు. ఇప్పుడు దేవుని లెక్క మారిపోయింది. దేవుని లెక్క మారిపోయి ఏమైంది? యేసు ప్రభు నోటితో ఒప్పుకొని దేవుని మృతులను లేపిన లేడా వారందరూ పరలోకం వెళ్తారు. అంటే వాళ్ళందరూ అబ్రాహాం సంతానంగా మారిపోయారు. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం ఒక్కటే కాదు, ప్రపంచం అంతా కూడా ఆయన పిల్లలు ఉన్నారు, అబ్రాహాం సంతానం అనమాట. వారందరూ అబ్రాహాం సంతానం. యేసు నమ్మిన ప్రతి వాడు కూడా అబ్రాహాం సంతానం కిందకి వస్తాడు. అంటే లెక్కకు మించి విస్తారంగా ఇసుక రేణు వల్ల నీకు సంతానం ఇస్తానని చెప్పాడు దేవుడు. అబ్రాహాంకి ఏం చెప్పాడు? సముద్రపు ఇసుక రేణులంతా, ఇప్పుడు ఆకాశపు చుక్కలంత గొప్ప సంతానం నీకు ఇస్తానని చెప్పాడు. వాళ్ళే యేసు ప్రభు నమ్మిన భూమి మీద ఉన్న వాళ్ళందరూ అన్నమాట. ఇప్పుడు అయితే వీళ్ళందరూ భూమి మీద ఉండి ఈ భూమికి ఏ హాని జరగకుండా చూస్తున్నారు అనమాట. అంటే వీరి మూలంగా భూమి మీద ఉన్న జనాలకు, లోకానికి, దేశాలకు ఏ హాని అందుకోసం అబ్రహాంను దేవుడు ఎన్నుకున్నాడు. అయితే ఈ అబ్రహాం ఎవరంట బైబిల్ చెప్తుంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 10వ వచనం ఏమని చెప్తుందంటే, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాం ఎదురు చూచి ఉండేవాడు. ఎవరంట ఈ అబ్రహాం అంటే? దేవుడు దేనికి శిల్పియు, ఇక్కడ రాసి ఉంది ఏంటంటే దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాం ఎదురు చూస్తుండేవాడు. ఈ పునాదులు గల పట్టణం కొరకు అంటే అబ్రహాము ఎదురు చూస్తూ ఉండేవాడు. అంటే ఎందుకు? ఆ పట్టణమే స్థిరమైనది. మరణం తర్వాత ఈ పట్టణంలో నేను ఉంటాను కనుక చచ్చిపోయే వరకు నేను నమ్మకంగా ఉంటా. ఎప్పటి వరకు? చనిపోయే వరకు నేను నమ్మకంగా ఉంటా. ఈ పట్టణం కోసం ఎదురు చూసేవాడు ఎవరు? ఈ అబ్రహాం. ఆ పట్టణం నాకు దొరకాలి అని ఎదురు చూసేవాడని బైబిల్ చెప్తున్నాడు. దేనికి శిల్పి అంటే ఈ పరలోకానికి దేవుడు శిల్పి అంట, అది నిర్మాణకుడు అంట ఆయన. ఆ దేవుని అబ్రహాం మొక్కువాడు అని ఇక్కడ స్పష్టంగా చూస్తున్నాం. దేవుడు దేనికి శిల్పియో నిర్మాణకుడై ఉన్నాడో పునాదుల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుండేవాడు. ఆ విశ్వాసం బట్టి శారయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొని గనుక తాను వయసు గతించినదైనను గర్భం ధరించుటకై శక్తి పొందెను. అందుచేత మృతతుల్యుడైన ఆ యొక నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రములను సముద్ర తీరమందు లెక్కింప శక్యం కాని ఇసుక వలన సంతానము కలిగాను. అబ్రహాంకి అంత సంతానం కలిగానని బైబిల్. ఆ సంతానమే యేసుక్రీస్తు నమ్మిన వారు. ఇంకొక వచనం మనం చూద్దాం అబ్రహాం గురించి. రోమపత్రిక 4వ అధ్యాయం 17వ వచనం. తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయవాడును లేని వాటి ఉన్నట్టుగానే పిలుచువాడునైనా దేవుని ఎదుట అతడు మనకందరికి తండ్రి అయి ఉన్నాడు. అబ్రహాం గురించి ఏం చెప్పబడుతుంది వాక్యం అంటే, మృతులను సజీవులుగా చేయవాడు ఎవరు? యేసు ప్రభు. మృతులను ఏం చేయవాడు? సజీవులుగా చేయవాడు. లేని వాటి ఉన్నట్టుగానే పిలిచేవాడు ఆయన దేవుని ఎదుట అనగా అతడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు.
అబ్రాహాము ఎవరంట? ఎంతటి విశ్వాసమైన కంటే నేను మొక్కే దేవుడు లేనివాడు ఉన్నట్టుగా పిలిచేవాడు, చనిపోయిన సజీవులుగా చేయువాడు. ప్రస్తుతం మనం యేసు ప్రభు నమ్మిన మనం చనిపోతాం, చనిపోయి పాతిపెట్టబడతాం. ఒక దినం మనందరినీ కూడా దేవుడు తిరిగి లేపువాడు. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచాడు. ఈ దేవుడు ఎవరు? అబ్రాహాము మొక్కిన దేవుడు లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు. ఆకాశం లేకుండా ఒకప్పుడు రా అనగా వచ్చేసింది. భూమి ఒకప్పుడు లేకుండే భూమి కలుగును కాకనగా వచ్చేసింది. సూర్యుడు ఒకప్పుడు లేకుండే సూర్యుడు కలుగునంటే కలిగింది అన్నమాట. అంత గొప్ప దేవుణ్ణి అబ్రాహాం నమ్మాడు. అదే బైబిల్ చెప్తుందన్నమాట. అయితే అబ్రాహాం దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అంటే, యేసుక్రీస్తు భూమి మీద పుట్టాల్సి ఉంది. ఆయన పుట్టాలంటే ఖచ్చితంగా ఆయన మొక్కే వాళ్ళ జనాంగం ఉండాలి. ఆయన అంటే ఆయన అన్ని, ఆయన అన్నిటికీ ఆయనే. కానీ లోకమంతా ఆ దేవుని తృణీకరించింది అన్నమాట. ఏ దేవుని? పుట్టించిన దేవుణ్ణి తృణీకరించింది. పుట్టిన దేవుని తృణీకరించాలి. ఆ సాతాను అనేవాడు మన పగవాడు ఒకడు మనుషులను మాయ చేశాడు. బైబిల్ చెప్తుంది, సాతాను వారి కళ్ళకు గుడ్డితనం కలుగజేసిందని చెప్తున్నారు. సాతాను వారి కళ్ళకు గుడ్డితనం అంటే మన మానవులందరి కళ్ళకు గుడ్డితనం కలగజేసి, ఏ విధమైన గుడ్డితనం కలగజేసింది? అందరూ దేవుళ్ళు ఎవరైనా మొక్కచ్చు. మన దేశం వాళ్ళంటారు మన దేశానికి మన దేవుళ్ళు ఉన్నారు. అది తప్పు, అది నిజం కాదు. భూమికి ఒక దేవుడు, ఆకాశానికి కూడా ఒకడే ఆయనే చేసిండు. భూమి మీద మనుషులు కూడా ఆయనే చేసిండు. మరి ఈ భూమి మీద ఉన్న ఎన్ని దేశాలు, భారతదేశం కూడా అందులో ఒక దేశం. కనుక భూమి మీద ఉన్న ఈ భారతదేశంలో దేశం జనాలే వేరే దేశాలు కూడా ఉన్నారన్నమాట. అయితే నేను ఇంతకుముందు చెప్పాను, అబ్రాహాం ఏ ఖండానికి చెందినవాడు? ఆసియా ఖండానికి చెందినవాడు అని చెప్పుకున్నాం. మనం ఎక్కడ ఉంటున్నాము? ఆసియా ఖండంలో ఉంటున్నాం. అబ్రాహాము ఆసియా ఖండానికి చెందినవాడు, మనం కూడా ఆసియా ఖండానికి చెందిన వాళ్ళమే. అబ్రాహాము షేము సంతానానికి చెందినవాడు, మనం కూడా షేము సంతానానికి చెందిన వాళ్ళమే, వేరే కాదు. అబ్రాహాము ఏ సంతానం చెందినవాడు అంటే షేము సంతానం చెందినవాడు, మనం కూడా షేము సంతానం చెందిన వాళ్ళమే. అబ్రహాము షేము ఎట్లయితే ఒకే సంతానం అంటే ఒక ఏమంటారు దీన్ని, ఈ షేముకు ఒక కుమారునికి పుట్టాడు అన్నమాట. అంటే కుమారుని సంతానానికి అబ్రహాం పుట్టాడు. మనం కూడా ఈ షేముకు చెందిన ఇంకో కుమారుని సంతానానికి మనము పుట్టామన్నమాట. అది ఈ షేముకు చాలా మంది కుమారులు ఉండేవారు. ఆ కుమారుని సంతానంలో అబ్రహాం ఒక సంతానం పుట్టాడు, ఒక కుమారుని సంతానానికి. మనం కూడా ఈ షేము యొక్క సంతానంకే చెందిన వాళ్ళం. అంటే అబ్రహాము ఏ సంతానం చెందినవాడే, భారతీయులు మనం కూడా అబ్రహాము ఏ సంతానం చెందినవాడు మనం కూడా ఆది సంతానం అంటే షేము సంతానం చెందిన వాళ్ళమే, వేరే కాదు. కానీ మనము తోవ తప్పిపోయిన వారమని బైబిల్ చెప్తుందన్నమాట. మనందరం గొర్రెల వలె తోవ తప్పిపోయాము. అంటే ఎట్లా? ఈ షేము కాలంలోనే మనుషులు ఎవరి అభిప్రాయానికి వాళ్ళు విలువనిచ్చుకొని ఎవరికి వారు, నా మీద నువ్వు పెద్ద అవసరం లేదు, నీ మీద నేను పెద్ద కాదు, నా అభిప్రాయం నువ్వు వాడవు, నా అభిప్రాయం నువ్వు గౌరవించాలి అంటూ ఎవరి అభిప్రాయం వారు ఏర్పరచుకున్నారన్నమాట. అదే అన్నమాట. అట్లా జరిగి ఈ భారతదేశంలో ఇటువంటి ఇన్ని రకాల విభిన్న అభిప్రాయాలు ఉన్నాయన్నమాట.
ప్రస్తుతం మనం ఈ లోకంలో చూస్తుంటే ఒక దేవుడు అనే అతనికి ఇంకో దేవుడు అనే అతనికి ఎటువంటి సంబంధాలు లేకుంటున్నమాట. అతని జీవితం చూస్తుంటే వేరుంది, ఇతని జీవితం చూస్తుంటే వేరు ఉంది. దేవుడు ఒక్కడైతే ఒక తీరే ఉండాలి. అతను ఎన్నిసార్లు భూమి మీద పుట్టినా అతని బ్రతుకు ఒక తీరే ఉండాల్సి ఉంది. కానీ అలా ఒక తీరు లేదు. అది మనం గమనించాల్సి ఉంది. మనం కూడా ఈ షేము సంతానమే, అబ్రహాం కూడా ఈ షేము సంతానమే, వేరు కాదు. అబ్రహాం ఉంది ఈ ఆసియా ఖండంలోనే, మన ముందు కూడా ఈ ఆసియా ఖండంలోనే. దేశం వేరు కావచ్చు, అంతేగాని మనుషులు వేరు కాదు. మనుషులందరూ ఈ షేముకు చెందిన, షేము భార్యకు చెందిన సంతానమే అనుకోవాలి. ఈ షేముకు భార్యకు చెందిన సంతానమే, మనం వేరు కాదు. భారతీయులు మనం వేరు కాదు. కనుక ఈ షేము దేవుడు ఎవరో మన దేవుడు కూడా ఆయననే అయి ఉండాల్సి ఉండే, కానీ లేదు, అది తోవ తప్పింది ఆ స్థితి, లేకుంటే తప్పిపోయిన స్థితి. కనుక ఇప్పుడు మనం బుద్ధి తెచ్చుకొని మారు మనసు పొంది ఎవరైతే ఒక్కరి దేవుడు ఆ దేవుని మొక్కాలి. ఒక్క దేవుడే నేను తెలుసుకున్న దేవుడు, ఆయన పేరు యేసుక్రీస్తు. సోదరి సోదరుడా, ఇంకా నువ్వు విశ్వాసంలో స్థిరంగా లేకపోతే విశ్వాసంలో స్థిరంగా ఉండు. ఎవరు ఎటువంటి స్థితిలో ఏం చెప్పినా ఈ బైబిల్ చదువు, నీకు నిజాలు తెలుస్తాయి. ఇతర మత గ్రంథాలను చదవచ్చు, కానీ చదవడానికి అవి అందుబాటులో లేవు. అవి ఒక గ్రంథానికి ఒక గ్రంథం వేరు వేరుగా ఉన్నాయన్నమాట. ఆ గ్రంథాలు చెప్తున్న దేవుళ్ళు కూడా వాళ్ళ బ్రతుకులు, వాళ్ళ చరిత్రలు కూడా వేరు వేరుగా ఉన్నాయి. అయితే మనకంటే ఒక శత్రువు ఉన్నాడు. ఆ శత్రువు మూలంగా నరకం ఉంది. ఆ శత్రువు మనకు చేసిన మాయ మూలంగా, శత్రువు మనకు కల్పించిన గందరగోళ అబద్ధాల మూలంగా, అవి నమ్మటం మూలంగా మనకు నరకమే తప్ప పరలోకం దొరకదు. ఈ మంచి పరలోకానికి మనం వెళ్ళాలంటే ఒక్కటే మార్గం, మారు మనసు పొందాలి. దేవుడు ఒక్కడని తెలుసుకోవాలి. ఆ ఒక్క దేవుడు ఎవరో తెలుసుకొని ఆ ఒక్క దేవుని మొక్కాలి, పూజించాలి. బ్రతుకాలం ఇలా చనిపోయే వరకు అది చేయాల్సి ఉంది. అది కులం వారికి భయపడి, మతం వారికి భయపడి, తోటి వారికి భయపడి, అంతా ఒకటే అందరూ ఒకటే అనుకుంటే ఈ నిత్య రాజ్యంకి వెళ్లకుండా నిత్య నరకానికి వెళ్తాం. ఆ నిత్య నరకం కోట్ల సంవత్సరాలు ఉంటుంది అన్నమాట. ఎన్ని సంవత్సరాలు? కోట్ల సంవత్సరాలు ఉంటుంది. ఆ కోట్ల సంవత్సరాలు నిత్య నరకంలో మనం కాలిపోకుండా ఉండాలంటే యేసు ప్రభు ఒక్కడే మార్గం, ఆయన మొక్కాలి. దేవుడి కొద్దిగా దీవించును గాక. ఆమేన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.